Nellore నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె సి. పెంచలయ్య మాట్లాడుతూ, RTIA చట్టం ద్వారా సాంఘిక సంక్షేమ శాఖ డీడీకి సాంఘిక సంక్షేమ శాఖలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగుల నియామకం ఏ విధంగా జరిగిందో తెలియజేయమని సమాచార చట్టం ద్వారా అడగడం జరిగింది. దానికి ఆఫీస్ నుండి సూపరింటెండెంట్ ఫోన్ ద్వారా మీ అప్లికేషన్ చించివేయడం జరిగిందని తెలియజేయడం జరిగిందని శోచనీయమని, సమాచార హక్కు చట్టం ప్రతి పౌరునికి ప్రాథమిక హక్కు అని, ఈ విధంగా ప్రవర్తించడం శోచనీయమని, సాంఘిక సంక్షేమ శాఖలో ఉద్యోగ నియామకాలలో ఏ విధమైన లోపాలు జరగకపోతే సమాచారం ఇవ్వకుండా ఈ విధమైన సమాచారం ఇవ్వడంపై జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొప్పాల రఘు, రఘవేంద్రబాబు, చంబేటి ఉషా, మురళి, యనాది సంక్షేమ సంఘం కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు SC ST atrocity vigilance and monitoring committee మాజీ మెంబర్ని. ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే. ఏదైతే నేను గిరిజన సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏదైతే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో nellore జిల్లాలో ఎంతమంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు, సోషల్ వెల్ఫేర్ కార్యాలయ అధికారి నిన్న ఫోన్ చేసి ఏదైతే మీరు ఆర్టీఐ కింద చేసినటువంటి దరఖాస్తును సోషల్ వెల్ఫేర్ డీడీ గారు చించి వేశారు, ఆ యొక్క సమాచారాన్ని మీకు చెప్పమని చెప్పారు అని చెప్పి ఫోన్లో ఏదైతే సోషల్ వెల్ఫేర్ అధికారి మమ్మల్ని బెదిరించారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం, ఏదైతే సమాచార హక్కు చట్టం అనేది ఏదైతే పౌరుల యొక్క హక్కు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైనా, ఏ వ్యక్తి అయినా, ఏ అధికారినైనా సమాచార హక్కు చట్టం కింద సమాచారం కోరేటువంటి హక్కు ఏదైతే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పౌరులకు కల్పించింది. అయితే ఏదైతే సోషల్ వెల్ఫేర్ డీడీ ఈ యొక్క సమాచార హక్కు చట్టాన్ని పరిహాసం చేస్తూ ఏదైతే సమాచార హక్కు ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఏదైతే ఆర్టీఐ దరఖాస్తుదారులను బెదిరిస్తూ ఉన్నాడో దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే సోషల్ వెల్ఫేర్ డీడీ బెదిరింపుల మీద, ఆయన కార్యాలయ అధికారి ద్వారా బెదిరింపుల మీద మేము ఏదైతే సమాచార హక్కు చట్టం గౌరవ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. అలాగే జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, సోషల్ వెల్ఫేర్ డీడీ గారికి, అయ్యా సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, ఏదైతే సమాచార హక్కు చట్టం కింద ఎవరైనా ఎలాంటి సమాచారం అయినా కోరవచ్చు, మేము మీ వ్యక్తిగత సమాచారం కోరలేదు. ఏదైతే సాంఘిక సంక్షేమ శాఖలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఏ ప్రాతిపదికన తీసుకున్నారు, అందులో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించారా లేదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వికలాంగులకు న్యాయం చేశారా లేదా అని చెప్పి మేము అడిగితే మీరు ఆ సమాచారం ఇవ్వకపోగా సమాచార హక్కు చట్టాన్ని పరిహాసం చేస్తూ ఏదైతే ఆ యొక్క దరఖాస్తును చించివేసినటువంటి విషయాన్ని దరఖాస్తుదారుడికి చెప్పమని ఏదైతే మీ కార్యాలయ అధికారి ద్వారా బెదిరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని ఏ విధంగా చూడాలని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే రాజ్యాంగ హక్కులను, ఏదైతే పౌరులకు ఉన్నటువంటి హక్కులను ఉల్లంఘిస్తూ గిరిజనులను బెదిరిస్తూ ఉన్నారు, ఇది సరైనది కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మేము అడిగినటువంటి ఆర్టీఐలో ప్రజాహితం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము అడిగినటువంటి ఆర్టీఐలో ప్రజాహితం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రజాహితం ఉన్న సమాచార అధికారిని ఆర్టీఐ కింద సమాచారం కోరాను. నేను ఏదైతే 19వ తేదీ సమాచారం కోరగా ఏదైతే ఐటీడీఏ మన సోషల్ వెల్ఫేర్ కార్యాలయం నుంచి నిన్న మధ్యాహ్నము ఏదైతే కార్యాలయ అధికారి ఫోన్ చేసి ఏదైతే మీరు ఆర్టీఐ కింద పెట్టినటువంటి దరఖాస్తును డీడీ గారు చించివేశారు అనే ఈ విషయాన్ని మీకు సమాచారం ఇవ్వకపోగా బెదిరింపులు ఏంటిది? అందుకని మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఏదైతే ఆర్టీఐ కార్యకర్తలను ఆర్టీఐ అడిగినటువంటి మమ్మల్ని బెదిరిస్తున్నటువంటి సోషల్ వెల్ఫేర్ డీడీ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లా చర్యలు తీసుకోకపోతే దీని మీద ఒక భారీ నిరసన ర్యాలీ నిర్వహించడంతో పాటు ఏదైతే సమాచార హక్కు గౌరవ కమిషనర్ గారికి, అలాగే ఏదైతే మన హైకోర్టులో కూడా దీని మీద మేము రిట్ అయిపోతా ఉన్నామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే దాదాపు వందలాది ఉద్యోగాల నియామకానికి సంబంధించి ఎస్సీలకి ఇచ్చారా, ఎస్టీలకి ఇచ్చారా, రోస్టర్ పాటించారా లేదా, ఏ ప్రాతిపదికన ఇచ్చారు, నోటిఫికేషన్ ఇచ్చారా, దానికి ఫైనాన్స్ క్లియరెన్స్ ఉందా అనేటువంటి విషయాల్ని అడగటము తప్ప అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే డీడీ గారిని కూడా అడుగుతూ ఉన్నాం, మీరు తప్పు చేయకపోతే మీరు తప్పు చేయకపోతే, మీరు ప్రభుత్వం యొక్క జీవోలను పాటించకుండా దొడ్డిదారిన నియామకాలు చేపట్టకపోతే మేము అడిగినటువంటి సమాచారాన్ని ఇచ్చేందుకు మీకు భయం ఎందుకని అడుగుతా ఉన్నాం. మీకు భయం ఎందుకని అడుగుతా ఉన్నాం. మీరు ఏదైతే ఆర్టీఐ ఏదైతే సమాచార హక్కు చట్టాన్ని పరిహాసం చేస్తూ దరఖాస్తును చించివేయటం అంటే ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీని మీద ఎవరైతే దీనికి కారణమైనటువంటి సోషల్ వెల్ఫేర్ డీడీ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, ఏదైతే ప్రభుత్వం ఉండేది, పాలకులు ఉండేది, అధికారులు ఉండేది ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి తప్ప ఏదైతే ఆర్టీదారులు బెదిరించడము లేకపోతే నిబంధనలకు వ్యతిరేకంగా చేపట్టిన నియామకాల గురించి ఆర్టీఐలు అడిగితే ఇవ్వకుండా బెదిరించడం కాదు అని చెప్పి, సరైనది కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే
అవునండి.
అదే చెప్పాడండి, ఏం చెప్పాడంటే మీరు పెట్టిన వాట్సాప్ ఇది కాగితం చించేసి నా చేతికి ఇచ్చారు సార్. ఆ కాగితాలు
ఏమని
మీరు పెట్టిన కాగితము చించేసి నాలుగు ముక్కలు చేసేసి నా చేతికి ఇచ్చాడు.
సార్ నేనేం చేశాను?
ఇప్పుడు ఏమంటున్నాడంటే ఒక్క డిపార్ట్మెంటే దొరికింది, అన్ని డిపార్ట్మెంట్లు పెట్టాలి కదని నేను చెప్పాను. నేను చెప్పండి అతనికి అని చెప్పాడు సార్.
మీరు చెప్పేది కాదు, ఆయన ఫోన్ చేయమను. ఆయన పెద్ద ఐఏఎస్ కాదు, ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కాదు ఆయన.
సార్ అవును అవును అవును
నాకేంది ఆయన చెప్పేది? కాగితాలు పంపించమని చెప్పండి.
అదే
ఏమనుకున్నాడు అతను? బెదిరిస్తున్నాడు మమ్మల్ని.
సార్ నా మాట కూడా వినండి, ఆయన చెప్పమంటే
మీ ద్వారా మమ్మల్ని బెదిరిస్తున్నాడా? ఆర్టీఐ పెడితే బెదిరిస్తారా?
అదే నేను బెదిరించాను సార్,
మరి మీరు ఎందుకు చేస్తారు నాకు ఫోను?
ఆయన చెప్పమని చెప్పాను.
ఆయన చెప్పండి, మీరు నాకు ఫోన్ చేస్తారా? కాగితం పంపించండి నాకు.
సరే ఓకే.
ఓకేనా? ఇప్పుడు మన రఘు మాట్లాడు.